ఇక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాము, ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్చించాలి. ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. ఇక రెవెన్యూ శాఖకు సరిపడా నిధులు కేటాయించకుండా పనులు కేటాయించటం సరికాదని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. రెవెన్యూ అసోసియేషన్ కొత్త కార్యవర్గం ఏర్పడిన నేపథ్యంలో శుక్రవారం ప్రకాశం జిల్లాకు వచ్చిన ఆయన నూతన కార్యవర్గంతో కలిసి collector Tamim Ansariya, joint collector Ronanki గోపాలకృష్ణను కలిశారు. అనంతరం రెవెన్యూ భవన్లో విలేకరులతో మాట్లాడారు. రెవెన్యూ శాఖలో అధికారులు, ఉద్యోగులకు పని ఒత్తిడి తీవ్రంగా పెరిగిందన్నారు. ప్రజలకు నిత్యం అనుసంధానంగా ఉండే రెవెన్యూ ఉద్యోగులు ఏ విధులు అప్పగించినా చేస్తారని, అయితే అందుకు తగిన నిధులు ప్రభుత్వం ఇవ్వకపోవడంతో పని ఒత్తిడితో పాటు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రెవెన్యూ సదస్సులు, రీసర్వే వంటి పనుల్లో తీవ్రమైన ఒత్తిడి వస్తుందన్నారు. ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ సంఘాలతో సమస్యలపై ఒక్కసారి కూడా చర్చలు జరగకపోవటం దారుణమన్నారు. అందుకే ఫిబ్రవరి నాలుగు, ఐదు తేదీల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహించి తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతామన్నారు. ఉద్యోగులకు ఇరవై వేల కోట్ల బకాయిలు ఉన్నట్లు ముఖ్యమంత్రి చెప్పారని, వాటిని త్వరగా చెల్లించాలని కోరారు. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు మొత్తం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక పీఆర్సీ కమిషన్ చైర్మన్ను ప్రభుత్వం నియమించకపోవడం సరికాదన్నారు. ఉద్యోగులకు ఐఆర్ చెల్లించాల్సి వస్తుందనే ఉద్దేశంతోనే పీఆర్సీ కమిషన్ చైర్మన్ను నియమించలేదనే చర్చ ఉద్యోగుల్లో మొదలైనట్లు తెలిపారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై చర్చకు పిలవాలని డిమాండ్ చేశారు.